కొత్తదమ్మా.
ప్రతి మిడిల్ క్లాస్ ఫ్యామిలీలలో ఎప్పటికప్పుడు అనుకుంటూనే ఉంటారు. ఒక బీటెక్ చదివే విద్యార్థి పొద్దున్నే లేచి కాలేజీకి వెళ్ళాలని అంటే ఖచ్చితంగా స్నానం చెయ్యాల. ఆ స్నానం చేస్తున్న ప్రతిసారి కూడా రోజు ఫీల్ అవుతూనే ఉంటాడు. గటగట గటగట వణుక్కుంటూ ఆ చన్నీళ్ళతో స్నానం చేస్తుంటే ఎంత బాధాకరంగా ఉంటుంది తెలుసా? ఒక లగ్జరీగా ఇంట్లో గ్రీజర్ పెట్టించుకోవాలని ఒక కోరిక ఉంటుంది. కానీ ఆ కోరిక నెరవేరినప్పుడు ఆ చల్లటి నీళ్ళతో స్నానం చేసి ఇబ్బంది పడుతున్న టైంలో నేనే ఒక గొప్ప సలహా ఇచ్చాను. గీజర్ ఎలాగో మనం పెట్టించుకోలేము, అది మనం వాడలేము. కానీ ఇంకొద్దు, నేను మాట్లాడను, చాలా భావ భావోద్వేగానికి గురవుతున్నా నేను. ఆ ఆనందం చూడండి ఒకసారి, మీరే చూడండి. చూసారా ఈ మనిషిని చూడండి, గ్రీజర్, కొత్త గ్రీజర్ కొనుక్కున్నాడు అనమాట. అసలు చాలా ఆ ఫేస్లో ఆ ఎగ్జైట్మెంట్ వాళ్ళ అమ్మగారికి కూడా చూపిస్తున్నాడు. వాళ్ళ అమ్మ సంతోషం చూడండి ఏ విధంగా ఉందో అసలుకి. రోజు చన్నీళ్ళతో స్నానం చేసి ఇబ్బంది పడుతున్న వీళ్ళు ఇప్పుడు ఆ పెట్టిన ఆయన సప్పట్లు సప్పట్లు చిటికలు చిటికలు సప్పట్లు సప్పట్లు చూ కొత్తగా ఆన్ చేస్తున్నాడు. ఈ యొక్క ఆనందం ఎక్కడ దొరకదండి. సో అమ్మ చేత్తో అలా స్విచ్ ఆన్ చేస్తున్నాడు. ఇక నీళ్ళు హీట్ అవుతున్నాయి.
చేపెట్టి చూద్దామా?
లేదు మీకు కనిపిస్తే మరికొద్ది క్షణాల్లో ఆ నీళ్ళలో బుడగలు తొడగలు. సో హ్యాపీయా?
Double okay.
Yes, ఇది కదా. ఇంతకంటే మిడిల్ క్లాస్లో గొప్ప ఆనందాలు ఏముంటాయి అసలుకి. సో ఇలాంటి ఆనందం మీరు కూడా మొట్టమొదటిసారి ఫీల్ అయినట్టయితే ఈ వీడియోకి ఒక్క లైక్, ఒక్క లైక్, సరేనా? Love you, bye.